3 మ్యాచ్ల సిరీస్లో భాగంగా ఈ తొలి one day day and night మ్యాచ్గా జరిగింది. టాస్ గెలిచిన భారత్ కెప్టెన్ శుభ్మన్ గిల్ బౌలింగ్ ఎంచుకున్నాడు. న్యూజిలాండ్ బ్యాటింగ్కు దిగింది. ఓపెనర్లు డెవన్ కాన్వే 56, హెన్రీ నికోలస్ 62తో బలమైన స్టార్ట్ ఇచ్చారు. మధ్యలో డారెల్ మిచెల్ అదరగొట్టాడు. 84 పరుగులతో టాప్ స్కోరర్ అయ్యాడు. న్యూజిలాండ్ నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్లకు 300 పరుగులు చేసింది. భారత్ బౌలర్లలో మోస్తరు ప్రదర్శన చేశారు. హర్షిత్ రాణా, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ ప్రతి ఒక్కరు 2 వికెట్లు, కుల్దీప్ యాదవ్ ఒక వికెట్ తీశారు. 301 పరుగుల టార్గెట్తో భారత్ బ్యాటింగ్కు దిగింది. ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ శుభారంభం ఇచ్చారు. రోహిత్ 26 పరుగుల వద్ద కైల్ జెమ్మిసన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అప్పుడు క్రీజ్లోకి వచ్చిన విరాట్ కోహ్లీ అద్భుతంగా ఆడాడు. ఆ మ్యాచ్లోనే విరాట్ ఒక గొప్ప రికార్డు సృష్టించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా నిలిచాడు. కుమార్ సంగక్కరను దాటి 28,068 పరుగులతో రెండో స్థానానికి చేరుకున్నాడు. విరాట్ 44 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. శుభ్మన్ గిల్ కూడా 66 బంతుల్లో 50 సాధించాడు. గిల్ 56 వద్ద అవుట్ అయ్యాడు. ఆ తర్వాత విరాట్తో కలిసి శ్రేయస్ అయ్యర్ భాగస్వామ్యం నడిపాడు. విరాట్ కోహ్లీ సెంచరీ దిశగా సాగుతుండగా 39.1 ఓవర్లో జెమ్మిసన్ బౌలింగ్లో మైకెల్ బ్రేస్వెల్కు క్యాచ్ ఇచ్చి 93 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. స్టేడియంలో పిన్ డ్రాప్ సైలెన్స్. ఆ తర్వాత రవీంద్ర జడేజా 4 పరుగుల వద్ద అవుట్. శ్రేయస్ అయ్యర్ 49 వద్ద జెమ్మిసన్ చేతిలో పడ్డాడు. ఆ సమయంలో టెన్షన్ పెరిగింది. చివర్లో కేఎల్ రాహుల్ మరియు హర్షిత్ రాణా ధైర్యంగా ఆడి లక్ష్యాన్ని చేరుకున్నారు. భారత్ 49 ఓవర్లలో 306తో 4 వికెట్ల తేడాతో గెలిచింది. విరాట్ కోహ్లీ తన 91 బంతుల 93తో మ్యాన్ ఆఫ్ the match అయ్యాడు. జెమ్మిసన్ 4 వికెట్లతో న్యూజిలాండ్ తరపున మెరుగైన వాడు. కానీ భారత్ బలమైన చేజింగ్తో సిరీస్లో 1-0 ఆధిక్యం సాధించింది. ఈ మ్యాచ్ భారత్ క్రికెట్ అభిమానులకు రెండు గొప్ప కారణాలు ఇచ్చింది. ఒకటి ఘనమైన విజయం, రెండు విరాట్ కోహ్లీ రికార్డ్. ఇలాంటి అద్భుత మ్యాచ్లు మరిన్ని రావాలని కోరుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.